ఏంటి, నేను పెట్టిన సారి నచ్చలేదా? నాలాగ ఎవరైనా ఈ భూమి మీద పెడతారా? వాళ్ళకేం చెయ్యాలో నాకు బాగా తెలుసు. సరే ఉంటాను. నా కూతురికి నేను ఎంతో ప్రేమతో పెట్టుకున్న సారి నచ్చలేదంటారా? నేను పెట్టిన సారి నచ్చలేదంట. నేను ఉదయమే లేచి మార్కెట్కెళ్ళి వాళ్ళకి నచ్చేలా నేను తీసుకుంటే నేను పెట్టిన సారి నచ్చలేదంటారా? నేను ఇంట్లో పనులు కూడా చేయడం మానేసి రోడ్లంతా షాపులు తిరిగి కొంటే నచ్చలేదంటారా? ఇది నేను అస్సలే భరించలేకపోతున్నాను. నాకు తెలియదా వాళ్ళకేం చెయ్యాలో? వాళ్ళ సంగతి చెప్తాను.
ఏమైంది సునందా?
ఏమయ్యిందంటారేటండి? నేను పెట్టిన సారి నచ్చలేదంట.
అలాగని ఎవరన్నారే?
ఎవరంటే ఏముందండి, నేను పెట్టిన సారి నచ్చలేదంట.
ఏంటే అలా ఊగిపోతున్నావు?
ఏమోనండి, నాకేదో అయిపోతుంది, నన్ను గట్టిగా పట్టుకోండి.
సునందా, నువ్వు కూల్గా ఉండే. ఎవరో ఏదో అన్నారని అలాగైపోతావు ఎందుకు?
ఏమండి, బీపీ టాబ్లెట్ ఇవ్వండి, త్వరగా తీసుకురండి.
ఉండు తెస్తాను.
నేను పెట్టిన సారి నచ్చలేదంటదా?
ఇదిగోవే,
మంచినీళ్ళు, మంచినీళ్ళు.
జాగ్రత్త, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా, ఆవేశపడక బాబు.
నేను పెట్టిన సారి నచ్చలేదంటదా?
మళ్ళీ అంటే బాబు ప్రశాంతంగా ఉండవా? సారి గొడవ దేవుడెరుగు.
నేను పెట్టిన సారి నచ్చలేదంటండి.
పోనీలేవో బాబు అంటే అన్నారు, నువ్వు కూలుగుండు.
ఎలా కూలుగా ఉండగలనండి? అమ్మో, నాకేదో అయిపోతుంది. బీపీ మిషను, బీపీ మిషను.
ఉండవే బాబు ఉండు.
నేను పెట్టిన సారి నచ్చలేదంట.
అమ్మో, ఇదేంటి ఇంత ఆవేశపడిపోతుందా? ఉండు చూస్తున్నాను. ఆ చెయ్యి ఈ సెల పక్కన పెట్టే బాబా, ఇదే తెచ్చింది ఈ ముప్పంతా.
ఎంతుంది? 150, 200, 250.
ఉండవే బాబు, మిషన్ చెప్పిద్ది, నువ్వు చెప్పేస్తున్నావేంటి? అమ్మో, బీపీ ఎక్కువగానే ఉంది.
నేను పెట్టిన సారి నచ్చలేదంటండి.
ఓడి అమ్మ, సారి గొడవ మాటకే కానీ ముందు ప్రాణాలు నిలుపుకోవా.
ఏమండి, ఏమండి, నేను పెట్టిన సారి నచ్చలేదంట. ఏమండి, నేను పెట్టిన సారి నచ్చలేదంట.
సునందా,
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
సునందా,
నాకేం అవ్వలేదండి, పదండి వెళ్ళి తేల్చుకుందాం. నేను పెట్టిన సారి నచ్చలేదంట.
ఆ?